నేత్రదాన పక్షోత్సవాల అవగాహన మీటింగ్ చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు జమ్మలమడుగు డివిజన్ డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ శ్రీమతి డాక్టర్ గీతా మేడం గారిని వేదిక మీదకి సగౌరవంగా.
చాలా జరుగుతుంది, కానీ అవేర్నెస్ లేకపోవడం. ఆ పది లక్షల మందికి గుడ్డులోని పై పొరను మాత్రమే తీసి భద్రపరిచి ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి మాత్రం అమరుస్తారు. అది ప్రజలలో చాలా మంది తెలియకపోవడం. క్యాటరాక్ట్ ఆపరేషన్ చేసుకున్నారు కూడా చేయొచ్చు. కానీ ఈ బ్లైండ్నెస్ అనేది కూడా ఆ పోస్ట్ ఆపరేటివ్ అంటే ఆపరేషన్ చేసిన తర్వాత కూడా కొంతమందిలో సమ్ ఇన్ఫెక్షన్స్ వలన కొంతమందికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా మూడు నాలుగు రకాల ద్వారా ఈ కార్నియల్ బ్లైండ్నెస్ అనేది మనకు వస్తుంది. ఈ కార్నియల్ బ్లైండ్నెస్ మనం పారదోలాలనేది ఈ క్యాంపెయిన్ ముఖ్య ఉద్దేశము. ఈ ఉద్దేశంకి వచ్చినారు కాబట్టి అందరికీ మరొకసారి నా తరఫున మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ ఈ ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ర్యాలీ ఉంటుంది కాబట్టి మీకు అందరికీ తెలిసిన విషయాలే కాబట్టి పెద్దల ద్వారా మీకు మంచి జరిగింది. ఈ ప్రోగ్రామ్ కండక్ట్ అయిన తర్వాత మనందరం కూడా ఏదో వచ్చినాము మీటింగ్ విన్నాము అనేది కాకుండా దీని ఇంప్లిమెంటేషన్లో మనమందరము బాగా కష్టపడి కృషి చేయాలని సవినయంగా ప్రతి ఒక్కరిని పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఆప్థాల్మిక్ ఆఫీసర్ ఈ ప్రోగ్రామ్ అంతా ఎంటైర్ డిస్ట్రిక్ట్ అంతా కూడా చూస్తున్నాడు కాబట్టి
మనకు తోచిన గవర్నమెంట్ కొన్ని సూచనల మేరకు ఈ విధంగా ఇవి మనం ఏం చేయాలంటే ప్రజల్లోకి తీసుకోపోవాలా ఈ అవేర్నెస్ని. ముఖ్యంగా ఎవరైతే తెలియదో చదువు రాని వాళ్ళు వాళ్ళకి అవేర్నెస్ కల్పించి వాళ్ళకి తెలియజెప్పి ఈ డొనేషన్, ఐ డొనేషన్ కార్యక్రమాన్ని మీరందరూ సహృదయంతో ముందుకు తీసుకోపోతారని డిపిఎస్ తరఫున నేను మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రుడు రఘురామ్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
అవి మినిమటెడ్ అయిపోవాలి. తర్వాత ఎవరికి ఫోన్ చేయాలనే దానికి సంబంధించి కూడా ఫోన్ నెంబర్స్ అక్కడ ఉన్నాయి, అవి ఉన్నాయి మేడం, ఇస్తాను టైలరింగ్ గారు కూడా. తర్వాత ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా చేరేటట్టు ఇన్ఫర్మేషన్ చేరేటట్టు మళ్ళీ గ్రూప్స్లో కూడా పెట్టడం జరుగుతుంది. ఇది వెళ్ళాలి కాబట్టి ఈ ప్రోగ్రామ్ అంతటికి ముఖ్యమైన కారకురాలు మన రెస్పెక్టెడ్ డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గీతా మేడం గారికి మా సందేశాన్ని ఇవ్వాలని
వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడికి వచ్చిన మీడియా.
మిత్రులకు మరియు మెడికల్ స్టాఫ్కు అందరికీ నా నమస్కారం. ఆల్రెడీ మేడం గారు బాగా డీటెయిల్గా చెప్పారు. నేత్రదాన పక్షోత్సవాలు ప్రతి సంవత్సరం జరుగుతాయి ఆగస్టు సెప్టెంబర్ నెలలో. అది ఏంటి జాతీయ స్థాయి అంటే అర్థం చేసుకోండి దాని ఇంపార్టెన్స్ ఎంత ఉంది అని. మనకు యొక్క నేత్రదానం అనేది ఎంత ఇంపార్టెంట్, చనిపోయిన వాళ్ళు బతికున్న వాళ్ళకు ఇవ్వటానికి ఎంత ఇంపార్టెంట్ అనేది మనం గ్రహించాలి. అట్లనే మనము ఫీల్డ్లో అన్నీ మనము అన్ని ఇమ్యునైజేషన్ కానివ్వండి, ఏదైనా సరే ఫీవర్స్ కానీ అన్నీ మనమే చేస్తాం. అవేర్నెస్, కమ్యూనికేషన్ పబ్లిక్తో ఎక్కువగా ఉండేది మనకు మీ మన హెల్త్ డిపార్ట్మెంట్. కాబట్టి ఇది కూడా ఒక ప్రోగ్రామ్గా భావించి ఇప్పుడు టీబీ, లెప్రసీ మిగతా ప్రోగ్రామ్స్ ఎట్లా చేస్తున్నామో అట్లనే ఇది కూడా మీరు ఒక ప్రోగ్రామ్గా భావించి మీరు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు మామూలుగా చనిపోయిన తర్వాత అది బ్లడ్ డోనార్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పోతుందా?
చాలా ముఖ్యమైన సందేశాన్ని మా సిబ్బంది అందరికీ బాగా అర్థమయ్యేటట్టు చేసినందుకు మీరు మరొకసారి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీరు చెప్పినట్లు I donor వాళ్ళకు ఇన్ఫర్మేషన్ పోవాలా?
అలాగే ప్రతి ఒక్కరు కూడా
I collect చేసే వాళ్ళకి
నేత్రదానం చేసిన తర్వాత వాళ్ళ
కలెక్ట్ చేసే వాళ్ళకు ఇన్ఫర్మేషన్
పులివెందుల వాళ్ళకి ఇవ్వాలి.
బంధువులు కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ చేయాల్సింది రెండు ఫోన్ నెంబర్స్ చెప్తాను స్నేహ సమితి పులివెందుల, ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ కడప.
ఎవరికైనా సరే, కడప కానీ పులివెందుల ఏది నియరెస్ట్ ఉంటే వాళ్ళకు, ఏది నియరెస్ట్.
ఈ స్నేహ సమితి అనే వాళ్ళ ఫోన్ నెంబర్ వచ్చేసి నోట్ చేసుకోండి ప్లీజ్. ఇది మనము వాళ్ళ బంధువులకి ఫ్రెండ్స్ అందరికీ తెలియపరచాల్సిన అవసరం ఉంటుంది. అందరి దగ్గర పెన్స్ ఉంటాయి కాబట్టి నోట్ చేసుకోండి. పేపర్స్ లేకపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత సెల్లో ఫీడ్ చేసుకోండి. లేకపోతే కూడా పులివెందుల స్నేహ సేవా సమితి double nine double six five zero nine three six four. మరి ఒకసారి double nine double six five zero nine three six four. ఈ నంబర్కి మన ఎవరైతే నేత్రదానం ఈరోజు అంగీకార పత్రం ఇచ్చుంటారో లేకపోతే మన బంధువులు చేయాలనుకునే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. చనిపోయినా విత్ ఇన్ వన్ అవర్ చేస్తే బెటర్, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు రావాల్సి ఉంటుంది కాబట్టి with in four to six hours కూడా అంతా అయిపోవాలి. అలాగే L V Prasad institute Kadapa eight one zero six seven one nine two double six. ఇది మన మొబైల్లో ఫీడ్ చేసి పెట్టుకోండి, మనకు ఉంటుంది. సేవ్ సేవ్ చేసి పెట్టుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
వీటి ఎన్సిసిడి ఎన్సిడి ప్రోగ్రామ్స్కి వెళ్తుంది. బీపీ షుగర్ అడుగుతారు, మాకు బీపీ ఉంటే ఇవ్వచ్చునా మేడం అని. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, షుగర్ ఉంటే ఇవ్వచ్చునా అని. ఇవ్వచ్చు, దాంట్లో తప్పులేదు. చనిపోయిన తర్వాత బీపీ షుగర్ ఏముంటుంది, విత్ ఇన్ సిక్స్ అవర్స్ కదా.
కాబట్టి మీరు దీన్ని కొంచెం మోటివేట్ చేయండి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి. అది మన చేతిలోనే ఉంది. మనమే ఏదైనా ప్రోగ్రామ్ సక్సెస్ చేయగలుగుతాం మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అది గుర్తుపెట్టుకోండి. అట్లనే మనకు మేడం గారు చెప్పినట్టు కడప ఒకటి, పులివెందుల ఒకటి ఇది నేత్ర బ్యాంక్ ఉందని చెప్పారు. కాబట్టి వన్ అవర్ అంటున్నారు. మనకు పులివెందుల నుంచి పొద్దుటూరు కానీ చుట్టుపక్కల ఏరియా వన్ అవర్ పడుతుంది. కాబట్టి ఎవరన్నా అట్లా చనిపోయి ఉంటే మీరు ఒకవేళ అక్కడ ఉంటే కనుక వాళ్ళు ఇవ్వడానికి విల్లింగ్గా ఉంటే ఇమీడియట్గా తెలియచేయండి. వాళ్ళ బంధువులు అంటే కొంచెం దుఃఖంలో ఉంటారు, ఇమీడియట్గా వాళ్ళకు గుర్తు రాదు ఇవ్వాలా ఇవ్వకూడదా అని. వాళ్ళు విల్లింగ్గా ఉంటే, ఒకవేళ దీంట్లో సంతకాలు పెట్టకున్నా వాళ్ళు విల్లింగ్గా ఉంటే మీరు ఇమీడియట్గా కొంచెము వాళ్ళకు సంబంధించిన భా భార్య కానీ పిల్లలు కానీ ఉంటారు కదా, భర్త కానీ, వాళ్ళతో మాట్లాడి ఇమీడియట్గా మీరు ఇంటిమేషన్ ఇస్తే కనుక మనం ఒకరికి సహాయం, ఇద్దరికి, ఒకరు కాదు ఇద్దరికి సహాయం చేసినట్టు ఉంటుంది. అది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ మధ్యకాలంలో మన సినిమా యాక్టర్ చిరంజీవి గారి వాళ్ళ అత్తగారు కూడా చనిపోయారు. ఆయన కూడా మీడియాకు వచ్చి చెప్పారు, టూ థర్టీకి చనిపోతే త్రీ థర్టీ కల్లా ఆమె యొక్క కార్నే తీసుకున్నారు. అంతంత పెద్ద పెద్ద సెలబ్రిటీసే ఇచ్చేప్పుడు మనం కూడా ఏముంది దాంట్లో, ఏమీ ఇది మీరు భయపడాల్సింది ఏమీ లేదు. మనం చనిపోయిన తర్వాత ఎక్కడ పోతామో ఎవరికీ తెలియదు. అవన్నీ మూఢనమ్మకాలు. ఏదో ఆర్గాన్ తీస్తే ఇంకా పోము, స్వర్గానికి పోము, నరకానికి, ఎన్ని అబద్ధాలు. అదొక్కటి గుర్తుపెట్టుకొని అదొక్కటి మోటివేట్ చేయండి మీరు. Okay, thank you.
Madam గారు చాలా చక్కగా చెప్పడం జరిగింది. అంటే మేడం కూడా మమకారంతో డెఫినెట్గా వస్తాను రఘురామ్ మేడం అని చెప్పి వచ్చారు. ఆ మేడం మాధవలత మేడం గారిని తమ ముఖ్య సందేశాన్ని, మేడం మీరు ఇచ్చే సందేశంతో మా వాళ్ళందరూ ఇప్పటికిప్పుడే మేమందరం కూడా ఇస్తామని చెప్పి ప్లెడ్జ్ కూడా చేస్తాం మేడం. ఆ విధంగా మీరు మా వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలని చెప్పి సవినయంగా
అందరికీ నమస్కారం. నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ welcome. సర్వేంద్రియానం నయనం ప్రధానం, కానీ నేత్రదానం మహాదానం. ఇవన్నీ మనం చాలాసార్లు వింటూనే ఉంటాము. ఈ నేత్రదాన పక్షోత్సవాలు అనేటివి ప్రతి సంవత్సరము ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ వరకు మనకు అవేర్నెస్ ప్రోగ్రామ్గా జరుపుతున్నారు దేశమంతటా. ఈ ప్రోగ్రామ్స్ అనేటివన్నీ national government, central government and మన స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో సంయుక్తంగా జరుగుతూ ఉంటాయి. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్. మన కంట్రీలో నేత్రదానాలు అనేటివి చాలా తక్కువగా ఉన్నాయి. ఈ కార్నియా అంధత్వం అనేది చాలా ఎక్కువగా ఉంది. ప్రతి సంవత్సరం యాడ్ అవుతుంది. ఇప్పుడు మన రఘురామ్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రతి సంవత్సరము యాడ్ అవుతూ ఉన్నాయి. కానీ నేత్రదానాలు అనేటివి చాలా తక్కువగా జరుగుతున్నాయి. సో ప్రజల్లో దీని మీద చాలా అపోహలు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ తొలగించి మనం నేత్రదానాల సంఖ్యను పెంచి కార్నియా అంధత్వాన్ని తగ్గించడమే ఈ అవేర్నెస్ ప్రోగ్రాము. ఫోర్ట్ నైట్ అంటే టూ వీక్స్ ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది. సో దీని ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇది ఎవరు ఎవరు చేయొచ్చు, ఎవరు చేయకూడదు, అది బేసిక్గా తెలుసుకోవాలి మనం ప్రజల్లో అవేర్నెస్ పెంచే ముందు. ఎవరు చేయొచ్చు అంటే ఎవరైనా చేయొచ్చు, ఏ ఏజ్ గ్రూప్ అయినా, పెద్దవాళ్ళని కాదు, పిల్లలని కాదు, ఎవరైనా చేయొచ్చు. అలాగే స్త్రీలు పురుషులు అనే భేదం కూడా లేదు. అలాగే బీపీ ఉంది, షుగర్ ఉంది, లేకపోతే ఆస్తమా ఉంది, లేకపోతే క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించుకున్నాము మేము చేయొచ్చా, ఇలా కొంతమంది అడుగుతూ ఉంటారు. అవి కూడా ఏమీ తేడా లేదు, అందరూ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. కాకపోతే ఎవరు చేయకూడదు అనేది కూడా మనము తెలుసుకోవాలి. ఎవరు చేయకూడదు అంటే ఇన్ఫెక్షన్స్తో చనిపోయిన వాళ్ళు, ఇప్పుడు హెచ్ఐవి కానీ, సెప్టిసీమియా కానీ, లేకపోతే more than seventy two hours ventilator మీద ఉన్న వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు చేయకూడదు. బట్ ఇంకొకటి, కార్నియా క్లియర్గా లేకపోతే కూడా, అంటే ఒకవేళ ఓపెన్గా ఇప్పుడు చనిపోయే ముందు వాళ్ళు అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయి ఉంటారు, అలాంటప్పుడు కొంచెం I open అయ్యి వాళ్ళ కార్నియా అంతా డ్రై అయిపోయి తెల్లగా అయిపోతుంది. అలాంటప్పుడు కూడా మనకు ఉపయోగం ఉండదు, అది తీసినా కానీ మనకు ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ ప్రికాషన్స్ అన్నీ మనము చూసుకోవాలన్నమాట. ఈ వీళ్ళు తప్ప వీళ్ళు తప్పించి ఈ ఇన్ఫెక్షన్స్, ఈ సెప్టిసీమియా ఇట్లా వాళ్ళు, ఈ more than seventy two hours వీళ్ళు తప్పించి మిగిలిన ఎవరైనా కానీ మనకు ఐడొచ్చు.
చాలా అవగాహన లోపం ఉంది. బ్లైండ్నెస్ మొదటి కారణం ఏంటంటే కార్నియల్ బ్లైండ్నెస్, దాని తర్వాత క్యాట్రాక్ట్ వల్ల ఎక్కువ మంది చూపు కోల్పోవటం జరుగుతుంది. మనం నివారించేయండి ఫిఫ్టీ పర్సెంట్ ఎరాడికేట్ జరుగుతుంది, చేయటం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ప్రతి సంవత్సరం ఈ నేత్రదాన పక్షోత్సవాలు అనే అంశం తీసుకొచ్చి గవర్నమెంటు విరివిగా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో మన ఏపీ జరగటం జరుగుతుంది. ముద్యవే ముద్య ముఖ్య ఉద్దేశం ఏమంటే కోసం ప్రజల్లో, విద్యార్థి విద్యార్థినులలో, ప్రజల్లో, కార్మికులలో, కర్షకులలో అవేర్నెస్ తీసుకొని వచ్చి మన స్కేర్సిటీ ఐ డొనేషన్ చాలా మన కడప చూసేట్టుగా అంటే చాలా తక్కువ I I bank centres ఉంటాయి.
కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా చిరంజీవి I bank అంట, ఇంకొక మన స్నేహ I bank, వీళ్ళు కొంతమంది పెట్టుకుంటున్నారు. ఇట్టా అవేర్నెస్ చేసి కార్నియాని కలెక్ట్ చేసి ఆరు చనిపోయిన వ్యక్తుల నుంచి ఆరు చేసి హైదరాబాద్కి కానీ ఎక్కడికన్నా పంపించి చనిపోయిన వ్యక్తులకి మన రెండు కళ్ళని వాళ్ళ ఇద్దరికి దానం చేస్తే వాళ్ళకి చూపు ప్రసా ప్రసాదించిన వాళ్ళమవుతాం మనం. ఇద్దరికి చూపు వస్తే అట్లా మనము ఈ కార్యక్రమం ముందుకు తీసుకొని పోవటం ప్రథమ ఉద్దేశం గవర్నమెంట్. కావున ఈ కార్యక్రమమును చేసేది
ఇది చేసినా మనం దాన్ని ఐ డొనేషన్ తీసుకోవడానికి వీలు పడదు. సో మెయిన్గా మరణానంతరం ఎవరైతే వాళ్ళు చనిపోతారో వాళ్ళ ఫ్యా వాళ్ళు కన్సెంట్ ఇచ్చినా ఇవ్వకున్నా తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చేయాలి, ఐ డొనేషన్ చేయించాలి వీళ్ళది అని అనుకుంటే అది పాసిబిలిటీ ఉంటుంది. వీళ్ళు కన్సెంట్ ఇచ్చినా వాళ్ళు ఆ తర్వాత తీయడానికి ఒప్పుకోకపోతే కూడా మనము ఐ డొనేషన్ చే తీసుకోవడానికి వీలు కాదనమాట మన రూల్స్ ప్రకారము, మన గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ ప్రకారము. సో ముఖ్యంగా ఏమంటే మనము తీ మన ఐ డొనేషన్ చేయాలి అంటే మన ఫ్యామిలీ మెంబర్స్కు, మన దగ్గరి బంధువులకు అలా మన కోరికను మనం బ్రతికుండగానే ఇన్ఫామ్ చేసి పెట్టాలి. మేము ఇట్లా అనుకుంటున్నాము కాబట్టి మీరు నా మరణానంతరము దీన్ని ఇంప్లిమెంట్ చేయండి అనేసి వాళ్లకు మనము ఇన్ఫర్మేషన్ ఇచ్చి పెట్టి ఉండాలన్నమాట. సో వాళ్ళు మనం చనిపోయిన బాధలో ఉంటారు కాబట్టి ఇమీడియట్గా కూడా ఒకసారి ఒకరు అంటే మర్చిపోవచ్చు. సో ఎక్కువ మందికి చెప్పి పెట్టింటే వాళ్ళు ఇమ్మీడియట్గా ఆరు గంటల లోపు ఇది తీయాలి కాబట్టి మనం చనిపోయిన ఇమ్మీడియట్గా మనం బంధువులు ఆ నేత్రదాన I bank ప్రతినిధులకు ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఆరు గంటల్లోపు తీస్తేనే ఉపయోగం ఉంటుంది. ఆరు గంటల పైన మన టిష్యూస్ అన్నీ డెత్ అవుతాయి కాబట్టి ఆ తర్వాత తీసినా కానీ ఉపయోగం ఉండదు. కాబట్టి వీళ్ళు ఎక్కడి నుంచో రావాలి. ఇప్పుడు పొద్దుటూరే ఉంది ఎగ్జాంపుల్, కడప నుంచో పులివెందుల నుంచో రావాలి. సో వాళ్ళ జర్నీ కూడా మనం క్యాలిక్యులేషన్ తీసుకోవాలి. మనం ఇన్ఫామ్ చేసినాక వాళ్ళు బయలుదేరి, ఆ కౌన్సిలర్ కానీ ఆ డాక్టర్ కానీ ఎవరో ఒకరు బయలుదేరి ఇక్కడికి వరకు ట్రావెల్ చేసి వచ్చి ఐ డొనేషన్ తీసుకోవాలి. సో కాబట్టి అవంతా కూడా విత్ ఇన్ సిక్స్ అవర్స్లో జరిగిపోవాలి. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనకు డెత్ అయిన ఇమ్మీడియట్గా మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. సో కాబట్టి మనము వీలైనంతమంది మన బంధువులు, ఫ్యామిలీ, క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ ఇన్ఫర్మేషన్ చెప్పింటే ఒకరికి కాకపోతే ఒకరికి ఆ బాధలో ఉన్నా కానీ వాళ్ళు గుర్తుపెట్టుకొని చేయడానికి అనేది అవకాశం మనం ఇచ్చినట్టు అవుతాం అన్నమాట. ఈ నైన్టీన్ నైంటీ ఫోర్లో గవర్నమెంట్ కూడా ఒక యాక్ట్ అని తీసుకొచ్చింది దీనికి, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ యాక్ట్ అని, తోట అనేసి ట్రాన్స్ప్లా ట్రాన్స్ప్లాంటేషన్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చింది. దా దాని ప్రకారమే మనము తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ఏదైనా కానీ ఆర్గాన్ డొనేషన్ అనేది ఓన్లీ బ్రతికున్నప్పుడే చేస్తారు. బట్ ఈ కన్ను అనేది మాత్రము ఓన్లీ ఆఫ్టర్ డెత్ మాత్రమే చేస్తారు అనమాట. మిగిలిన ఆర్గాన్స్ అనేటివి ఏదైనా కానీ, కిడ్నీ కానీ ఇంకేదైనా కానీ లివర్ కానీ ఇట్లాంటివన్నీ బ్రతికున్న వాళ్ళ నుంచి మనము ఆర్గ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కన్సెంట్ అనేది ఇంపార్టెంట్. అది అది ఇంపార్టెంట్ మనకు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కన్సెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు ఫీల్డ్లో వెళ్ళినప్పుడు ఎడ్యుకేట్ చేసి వాళ్ళ కార్నియాస్ I బ్లా కార్నియా బ్లైండ్నెస్ని తగ్గించడానికి ఇది మెయిన్గా ఉపయోగపడుతుంది. ఈ కార్నియా బ్లైండ్నెస్ ఎందుకు వస్తుంది మామూలుగా, ఇవి కూడా మనము తెలుసుకోవాలి. ఈ కార్నియా బ్లైండ్నెస్ అనేది మెయిన్ వైటమిన్ డెఫిషియన్సీ, ఇంజురీస్, లేదంటే డిస్ట్రోఫీస్ అంటే ఒక జన్యుపరమైన జబ్బుల వలనను, ఇంజురీస్, ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటి వాటి వలనంతా మనకు కార్నియా బ్లైండ్నెస్ అనేది వస్తుంది. ఇది స్టార్టింగ్లో అయితే మెడిసిన్స్ వీటితో మనం క్యూర్ చేసుకోవచ్చు. బట్ ఒక్కసారి ఫుల్ ఫ్లెడ్జ్గా కార్నియా బ్లైండ్ అయిందంటే లోపల నర్వ్స్ అన్నీ బాగా ఉంటే అప్పుడు మనం ఈ కార్నియా పొరను ట్రాన్స్ప్లాంట్ చేయడం వలన మనం ఈ బ్లైండ్నెస్ని శాశ్వతంగా తొలగించవచ్చు. లోపల అవన్నీ ముందు టెస్టులు చేసుకొని ఈ I I bank వాళ్ళు అవన్నీ టెస్టులు చేసుకొని ఆ తర్వాత డోనర్ని సెలెక్ట్ చేసుకుంటారు అనమాట. ఈ డోనర్ అనేవాళ్ళు కూడా రిసీవ్ అంటే తీసుకునేవాళ్ళు, రిసిపియంట్ అంటే మనం ట్రాన్స్ప్లాంట్ చేసేవాళ్ళు కూడా లైన్ లిస్ట్లో ఉంటారు, రెడీగా ఉంటారు. ఈ I banks దగ్గర వాళ్ళ లిస్ట్ అంతా రెడీగా ఉంటుంది. ఈ డోనర్ అనేది వచ్చిన వెంటనే వాళ్ళు వాళ్ళకి ఇన్ఫామ్ చేయడము, వాళ్ళని పిలిపించుకోవడము, ఈ ప్రాసెస్ అంతా కూడా విత్ ఇన్ అవర్స్లో జరిగిపోవాలి. ఇక్కడ నుంచి మనము మెకాంకి మీడియా అనే దాంట్లో ఇంతకుముందు పూర్వకాలం అయితే మొత్తం I eyeball తీసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ కాలం వచ్చేసి లేటెస్ట్ టెక్నాలజీలు అన్నీ వచ్చేసినాయి కాబట్టి ఓన్లీ కార్నియల్ బటన్ అంటే మనం నల్లగుడ్డు అని మాట్లాడతాం కదా జనరల్గా, అది నల్లగుడ్డు కాదు, ఓన్లీ అది ట్రాన్స్పరెంట్ పొర. సో ఆ పొర మాత్రమే తీసుకుంటారనమాట. ఒక టూ త్రీ మిల్లీమీటర్స్ వైట్ పోర్షన్ని తీసుకొని ఆ బటన్ టైప్లో నల్లగుడ్డు పొరను మాత్రమే తీసుకుంటారు ఇప్పుడు ఈ కాలం. సో దీనివల్ల డిస్ఫిగర్మెంట్ కూడా, ఫేస్ డిస్ఫిగర్మెంట్, చనిపోయినాక ఫేస్ డిస్ఫిగర్మెంట్ వస్తుంది, ఆకారం ఇదైపోతుంది అనే ఫీలింగ్ కూడా లేదు. తర్వాత దా ఆ మాత్రం కూడా డిస్ఫిగర్మెంట్ లేకుండా ఒక ప్లాస్టిక్ ప్రోస్థసిస్ని పెట్టేస్తారనమాట. సో ఆ తర్వాత మీకు I contour అనేది అంటే ఆకారం అనేది కూడా నార్మల్గా వచ్చేస్తుంది.
తేడా అంటూ లొత్తపడ్డం కానీ అట్లా ఏం లేదు. పూర్వకాలం అన్న మొత్తం టోటల్ ఐబాల్ తీసినప్పుడు ఇది ఉండేది, ఇప్పుడు అది కూడా ఉండదన్నమాట. ఇవన్నీ మనం ప్రజల్లో కొంతమందికి ఉంటుంది, ఏదో ఐ లొత్తపడిపోతుంది, ఫ్యూచర్లో మళ్ళా పునర్జన్మ అంటూ ఉండదు, ఇట్లాంటి కొన్ని మూఢనమ్మకాలు ఇలాంటివన్నీ కూడా మన కింద ప్రజల్లో అనేది ఉంటాయి. అవన్నీ కూడా తొలగించడం అనేది మన మెడికల్ డిపార్ట్మెంట్గా మన బాధ్యత అన్నమాట. అది ఇంకా ఎవరు వాళ్ళు మనం ఇన్ఫామ్ చేసి I bank కానీ eye donor eye eye డొనే donating centre కానీ ఇన్ఫామ్ చేసి వాళ్ళు వచ్చే లోపల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలేమి పెరిఫరీలో మన డెత్ అయిన పర్సన్ దగ్గర. ఒకటి ఇమ్మీడియట్గా ఫ్యాన్ ఆఫ్ చేసేయాలి వీలైనంత ఎయిర్ ఇది కాకుండా. రెండోది ఆ కన్ను మూసి దాని మీద తడిపిన కాటన్ కానీ క్లాత్ కానీ మూసిన కన్ను మీద పెట్టాలి, అది డ్రై అయిపోకుండా. లేదు ఏదైనా కూలర్ కానీ, ఇప్పుడు ఈ కాలం చాలా మటుకు ఫ్రీజర్ బాక్సులు వచ్చాయి, సో ఆ బాక్స్లో ఉంటే ప్రాబ్లం ఏం లేదు. అలా ఈ మినిమం తల కింద ఒక దిండు పెట్టి కొద్దిగా తలని రైజ్ చేసి పెట్టాలి. ఈ మినిమం ప్రికాషన్స్ తీసుకొని అక్కడ మనము పెడితే ఆ తర్వాత వీలైనంత వరకు ఆ కార్నియా ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. ఈ దీంతో పాటు ఒక ట్వంటీ ఎంఎల్ బ్లడ్ కూడా తీ శాంపుల్గా తీసుకుంటారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ టిష్యూ మ్యాచింగ్ కోసము. మనము తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే నెక్స్ట్ పర్సన్ టిష్యూకు ఈ బ్లడ్ మ్యాచింగ్ కూడా కావాలి కదా, కాబట్టి అది కూడా వాళ్ళు తీసుకుంటారు. ఇవన్నీ మెకాంకి మీడియం అనే దీంట్లో మనం పెట్టి ఐస్ బాక్స్లో మీకు అందరికీ తెలుసు, మీరు ఇమ్యునైజేషన్కి అన్ని బాక్సులు తీసుకెళ్తుంటారు. ఆ టైపు ఐస్ బాక్సుల్లో ఇది చే సీల్ చేసి మనము ఐ బ్యాంక్కి పంపిస్తారనమాట. ఇవి ఇక్కడ దగ్గర దగ్గర ఉండేటివన్నీ I collection సెంటర్సే. ఆ తర్వాత I bank అనే చోట ఈ సర్జన్స్ చేసేవి ఆడ టిష్యూ ప్రాసెసింగ్ ఇవన్నీ జరుగుతాయి. ఎవరికి మనం ఇది పెట్టచ్చు ఇవన్నీ అక్కడ ఇది చేస్త టెస్టులు ఉంటాయి. తర్వాత సర్జన్ ఆ ఐ బ్యాంక్కి దగ్గరలోనే సర్జన్ ఉంటారు. సో ఆ ఐ మనం ఈ కార్నియా స్పెషలిస్ట్ ఉండే సెంటర్కు, ఈ ట్రాన్స్ప్లాంటేషన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసే సెంటర్కు దాన్ని మనం పంపిస్తారనమాట. అక్కడ ఇమ్మీడియట్గా ఇవన్నీ వితిన్ గంటల్లోనే, వితిన్ అవర్స్లోనే ఈ మొత్తం ప్రాసెస్ ఇక్కడ తీయడం నుంచి అక్కడ సర్జరీ జరిగే వరకు వితిన్ అవర్స్లోనే జరిగిపోతాయి అన్నమాట. ఆ విధంగా జరిగితేనే అది మనకు రెసిపియంట్ అనేది యూజ్ ఉంటుంది. ఈ రెండు కూడా మనకు డిస్క్లోజ్ అయ్యారు, డొనేషన్ ఎవరెవరు చేశారనేది, రెసిపియంట్ ఎవరికి అమర్చారనేది కూడా మామూలుగా సీక్రెట్గానే ఉంటుంది. ఇంకోటి ఎక్కడా కూడా ఇది మనీ కానీ ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ కూడా ఇవి ఉండవు. ఇవన్నీ టోటల్గా ఫ్రీగా, ఫ్రీ ఆఫ్ కాస్టే జరుగుతుంటాయి అన్నమాట. ఇక్కడ మన కడప జిల్లాలో కడపలో ఉంది ఎల్వి ప్రసాద్ దీంట్లో I I bank. Next పులివెందులలో ఒకటి I collecting centre ఉంది. Eye bank different, eye collecting centre different. So eye bank అనేది రీసెంట్గా ఎల్వి ప్రసాద్ వాళ్ళు లాస్ట్ మంత్ స్టార్ట్ చేశారు. మీ పులివెందులలో I collecting centre అనేది ఉంది.
ఇవి ఇంకా ఏమన్నా మీకు డౌట్లు ఉంటే కూడా మీరు ఫీల్డ్లో ఏమన్నా అడగాలనుకుంటే కూడా ఏమన్నా డౌట్ ఉంటే అడగండి. ఇలా ఇన్ఫెక్షన్స్ డిసీజెస్తో చనిపోయిన వాళ్ళకు మాత్రము తీయకూడదు అట్లా.